KA పాల్ గారు ఈరోజు నారా లోకేష్ నాయుడు గారి మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదైతే నారా లోకేష్ నాయుడు గారు రెడ్ బుక్ పేరుతో ప్రతిపక్ష నాయకుల మీద, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టించి అదేవిధంగా వాళ్ళ మీద దౌర్జన్యాలు, దాడులు చేస్తున్నారో దాని మీద ఈరోజు KA పాల్ గారు గట్టిగా ఫైర్ అయ్యాడు. రెడ్ బుక్ పేరుతో ప్రతిపక్ష పార్టీ నేతల మీద దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నావు నారా లోకేష్, జాగ్రత్తగా ఉండు. నువ్వు కానీ నీ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నా బుక్ తీస్తా, నా బుక్ తీశానంటే నువ్వు నీ బాబు ఇద్దరు కూడా ఉండరు, ఇద్దరు కూడా జైల్లో ఉంటారు. నా పవర్ గురించి నీ తండ్రి చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు, వెళ్ళి కనుక్కో. నువ్వు ఎంతమంది మీద దాడులు చేయిస్తున్నావో చూస్తున్నా, ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వ్ చేస్తున్నా, నిన్ను జైల్లో పెడతా గుర్తుపెట్టుకో. నీ బాబు జైలుకి వెళ్తాడని ముందుగానే చెప్పా అన్నట్టుగానే జరిగింది. లోకేష్ నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో అని చెప్పేసి KA పాల్ గారు ఈరోజు తీవ్రమైనటువంటి సెటైర్ కూడా వేశాడు. అంతేకాదు, రెడ్ బుక్ పేరుతో ఇంకెవరినైనా టచ్ చేస్తే నీ తండ్రి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడతా, నిన్ను జీరో చేస్తా లోకేష్, గుర్తించుకో అని చెప్పేసి కూడా వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాదు, అధికారం ఉందని చెప్పేసి పిచ్చోళ్ళ ప్రవర్తించవద్దు, నువ్వెంత రాజశేఖర్ రెడ్డి గోరు తీయడానికి కూడా సరిపోవు. మీ నాన్నే వైఎస్ఆర్ ముందు భయపడేవాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటే మీ నాన్నకే భయం. మీ నాన్న నా శిష్యుడు, నా స్పిరిచువల్ పవర్ ప్రయోగించానా నాకు ఎవరు కూడా లెక్కలేదు. వైఎస్ జగన్ ఏ రోజు కూడా నా మీద తప్పుడు కేసులు పెట్టలేదని చెప్పేసి కూడా KA పాల్ గారు మాట్లాడడం జరిగింది. అంతేకాదు, అపోజిషన్ లేకుండా చేసి తెలుగుదేశం బీజేపీని, పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు గారు తొత్తుల్లాగా వాడుకుంటున్నాడు. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి ఘోరాలు, నేరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకందరూ కూడా తెలుసు. ఎందుకంటే విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్కి 5 లక్షల ఓట్లు కాదు కదా, 500 ఓట్లు కూడా పడలేదు. అక్కడంతా కూడా మ్యానిపులేషన్ చేశారని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. 5 లక్షల ఓట్ల మెజారిటీ ఎలా వచ్చింది? బాలకృష్ణ ముఖం, నారా లోకేష్ నాయుడు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ముఖం చూసి ప్రజలు ఓట్లు వేశారా? కాదు, అవన్నీ కూడా ఈవీఎంల మహిమ అని చెప్పేసి కూడా KA పాల్ గారు మండిపడ్డాడు. ప్యాకేజ్ స్టార్లు పవన్ కళ్యాణ్, చిరంజీవి, షర్మిలను మర్చిపోయి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, ప్రజల్ని గెలిపించుకోవాల్సిన అవసరం కూడా ఇప్పుడు ఏర్పడింది. ఆర్ కృష్ణయ్యని బీజేపీ తొత్తుగా వాడుకుంటుంది. రూపాయి తీసుకోకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణయ్యకు ఎంపీ సీటు ఇస్తే దానికి రాజీనామా చేసి బీజేపీ వద్ద 1500 కోట్లు డీల్ చేసుకొని, డీల్ కుదుర్చుకొని అక్కడికి వెళ్ళి వాలిపోయాడు ఆర్ కృష్ణయ్య. ఏపీ తెలంగాణలో ప్యాకేజ్ స్టార్లు మోర్సుపల్లి షర్మిల, పవన్ కళ్యాణ్ లాగే కొత్తగా చిన్నోడు తీన్మార్ మల్లన్న వచ్చాడు. నేను బీసీని అంటూ కొత్త అవతారం ఎత్తాడు. ఆర్ కృష్ణయ్య శిష్యుడు తీన్మార్ మల్లన్న వచ్చాడు అని చెప్పేసి KA పాల్ గారు కొన్ని సెటరికల్గా కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు.
KA పాల్ గారు ఈరోజు మాట్లాడే మాటలను చూస్తే మాత్రం KA పాల్ గారిని ఇమ్మీడియట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోవాలా. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కండువా కప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకుంటే ఈ కూటమి నాయకుల్ని, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్ నాయుడు వీళ్ళందరినీ కూడా గట్టిగా సబ్జెక్టుతో ఇచ్చి పడేస్తారు KA పాల్ గారు. అటువంటి నాయకులు కావాలా. కానీ ఈరోజు మాత్రం KA పాల్ గారి బ్యాటింగ్ మాత్రం వండర్ఫుల్. అసలు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి ఆ వీడియోస్ మాత్రం.